హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో గులాబీ మొక్క గురించి అండి. జూలై నెలలో గులాబీ మొక్కకు కేర్ ఎలా తీసుకోవాలి, పువ్వులు బాగా పూయాలంటే ఏ ఎరువులు ఇవ్వాలి, గులాబీ ఆకులు పసుపు రంగులోకి మారుతుంటే ఏం చేయాలి, గులాబీ మొగ్గలు సరిగ్గా విచ్చుకోకుండా మొగ్గలుగానే ఉండిపోతుంటాయి కొన్నిసార్లు, అలా ఎందుకు జరుగుతుంది, మొగ్గలు పూర్తిగా విచ్చుకోవడానికి ఏం చేయాలి, పువ్వుల సైజ్ చిన్నగా కాకుండా ఇలా పెద్దగా అందంగా పువ్వులు పూయాలంటే ఏం చేయాలి, ఈ అన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఈ వీడియోలో ఒక మంచి హోమ్ మేడ్ ఫెర్టిలైజర్ చెప్తాను. అది ఇచ్చారంటే గులాబీ పువ్వులు చక్కగా పూస్తాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. July నెలలో కూడా ఎండలు ఎక్కువగానే ఉన్నాయి, వర్షాలు కూడా ఎక్కువ పడడం లేదు కదా. పువ్వుల సైజ్ చూడండి, కొన్ని మొక్కల్లో ఎంత చిన్నగా పూస్తున్నాయో. కొన్నిసార్లు మొగ్గలు పూర్తిగా విచ్చుకోవు. ఇలా చిన్న సైజులో గులాబీ పువ్వులు పూయడానికి కారణం ఎక్కువ వేడి, టెంపరేచర్ అధికంగా ఉంటే హీట్ ఎక్కువగా ఉండడం వల్ల మొగ్గలు సరిగ్గా ఎదగవు, డెవలప్ అవ్వవు. సమయానికి ముందే చిన్న సైజులో మొగ్గ ఉన్నప్పుడే అవి విచ్చుకుంటాయి. అందుకే పువ్వుల సైజ్ చిన్నగా పూస్తాయి. దీనికి పరిష్కారం ఏంటంటే, సమ్మర్లో టెంపరేచర్ని మనం ఎలాగో కంట్రోల్ చేయలేం కాబట్టి మొక్కను మనం కేవలం పొద్దున్న ఆరు గంటల నుండి పదకొండు గంటల వరకు ఎండలో పెట్టుకోవాలి. మిగిలిన సమయం నీడ వచ్చేలాగా చూసుకోవాలి. షేడ్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మొగ్గల సైజ్ బాగా డెవలప్ అవుతుంది, పువ్వులు పెద్ద సైజులో పూస్తాయి. గులాబీ మొక్కల్లో వచ్చే ఇంకొక సమస్య, ఆకులు కొత్తగా వచ్చే చిగుర్లు ఇలా లైట్ గ్రీన్ కలర్లో పాలిపోయినట్లుగా వస్తాయి. ఇలా ఎందుకు అవుతుందంటే ఎక్కువ వేడి వల్ల, టెంపరేచర్ వల్ల మొక్క వేర్లు ఎదుగుదల స్లోగా ఉంటుంది. వేర్లు స్లోగా ఎదగడం వల్ల మొక్క పోషకాలు సరిగ్గా తీసుకోలేదు. ఐరన్, మెగ్నీషియం డెఫిషియన్సీ వచ్చి ఆకులు ఇలా పసుపు లేదా లైట్ గ్రీన్ కలర్లోకి మారుతుంటాయి. ఆకులు పసుపు రంగులోకి మారడానికి ఇంకొక కారణం ఏంటంటే, మనం ఎండలు ఎక్కువగా ఉన్నాయని మొక్కలకు వాటర్ ఎక్కువగా ఇస్తుంటాము. మీ కుండీకి కన్నాలు సరిగ్గా లేక, డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్గా లేకపోతే వాటర్ ఎక్కువసేపు మట్టిలో అలా నిలిచిపోయి ఉన్న ఆకులు పసుపు రంగులోకి మారుతుంటాయి. కాబట్టి కుండీకి కన్నాలు సరిగ్గా ఉండేలాగా చూసుకోండి. మధ్య మధ్యలో మట్టిని లూజ్ చేస్తూ ఉండండి. పదిహేను రోజులకు ఒకసారి మట్టి గట్టి పడకుండా ఇలా లూజ్ చేస్తే వేర్లు బాగా పెరుగుతాయి. అలాగే మీరు ఇచ్చే ఎరువుల్లో ఐరన్, మెగ్నీషియం ఉండేలాగా చూసుకోండి. ఈ జాగ్రత్తలు పాటిస్తే గులాబీ ఆకులు పసుపు రంగులోకి మారవు. ఈ వీడియోలో నేను మీకు మంచి హోమ్ మేడ్ ఫెర్టిలైజర్ చూపిస్తా అన్నా కదా, అందులో ఐరన్, మెగ్నీషియం ఉంటాయి. అది ఇచ్చారంటే ఈ సమస్య రాదు.
గులాబీ మొక్కల్లో ఇంకొక సమస్య డైబ్యాక్ ప్రాబ్లం. గులాబీ కొమ్మలు ఇలా పైనుండి నల్లగా మారడం మొదలయ్యి మొత్తం కొమ్మంతా స్ప్రెడ్ అవుతుంది. దీన్నే కొమ్మకుళ్ళు, డైబ్యాక్ అంటారు. మీరు ప్రూనింగ్ చేసినప్పుడు ఒక్కోసారి కొమ్మను సరిగ్గా కత్తిరించకపోయినా లేదా వాడిపోయిన పువ్వులను కట్ చేసేటప్పుడు సరిగ్గా కట్ చేయకపోయినా ఈ డైబ్యాక్ సమస్య వస్తూ ఉంటుంది. టెంపరేచర్, హీట్ వాతావరణంలో ఎక్కువ ఉన్నప్పుడు ప్రూనింగ్, డెడ్ హెడ్డింగ్ సాధారణంగా అవాయిడ్ చేస్తే మంచిది. ఒకవేళ తప్పనిసరిగా డెడ్ హెడ్డింగ్ చేయాల్సి వస్తే ఒకేసారి షార్ప్గా ఉండే కట్టర్తో నీట్గా కట్ చేయండి. మీరు కట్ చేసే సిజర్స్ కూడా క్లీన్గా ఉండాలి. సిజర్స్ క్లీన్గా లేకపోయినా, మీరు సరిగ్గా షార్ప్ కట్ చేయకపోయినా ఫంగస్ వచ్చి డైబ్యాక్ మొదలవుతుంది. కట్ చేసిన చోట ఇలా కలబంద గుజ్జును రాయండి, లేదా పసుపు, టర్మరిక్ కానీ ఫంగిసైడ్ పౌడర్ ఏదైనా మీ దగ్గర ఒక ఫంగిసైడ్ పౌడర్ ఉంటే అది రాసినా పర్వాలేదు. ఇలా చేయడం వల్ల డైబ్యాక్ సమస్య చాలా వరకు తగ్గుతుంది. గులాబీల్లో వచ్చే ఇంకొక సమస్య గులాబీ ఆకులు, మొగ్గలు, పువ్వులు చివర్లా ఎండిపోతుంటాయి. ఈ నెలలో కూడా టెంపరేచర్ ఎక్కువ ఉండడం వల్ల డైరెక్ట్గా మధ్యాహ్నం ఎండ మొక్క మీద పడితే మొగ్గలు, ఆకులు, పువ్వులు చివరన ఎండిపోతాయి. మొగ్గలు చాలా సెన్సిటివ్గా ఉంటాయి, ఎక్కువ ఎండకు తట్టుకోలేవు. ఇలా జరగకుండా ఉండాలంటే ఎండలు బాగా తగ్గే వరకు మొక్కను గ్రీన్ నెట్ కింద పెట్టుకోవడం లేదా సెమీ షేడ్లో పెట్టుకోవాలి. పొద్దున్న ఎండ మాత్రమే మొక్కకు తగిలేలాగా చూసుకోవాలి. అలాగే సాయిల్ కుండీలో మట్టి పూర్తిగా ఎండిపోకుండా కొంచెం మాయిస్ట్గా ఉండేలాగా చూసుకోండి. ఈ జాగ్రత్తలు పాటిస్తే ఈ ప్రాబ్లం గులాబీ మొక్కలో రాదు. ఇప్పుడు మీ గులాబీ మొక్క అస్సలు పువ్వులు పూయకపోతే నేను ఇప్పుడు చెప్పే ఫెర్టిలైజర్ ఇవ్వండి. గులాబీ పర్మనెంట్ ఫ్లవరింగ్ ప్లాంట్ అండి. సంవత్సరం మొత్తం పువ్వులు పూస్తుంది మనం సరిగ్గా కేర్ తీసుకుంటే. ఫెర్టిలైజర్ మీరు బయట నుండి ఏమీ కొనాల్సిన పని లేదు. మీ ఇంట్లోనే కిచెన్లో ఉండే బంగాళదుంప పొటాటోతో మనం ఫెర్టిలైజర్ తయారు చేసి గులాబీ మొక్కలకి ఇస్తాము. చాలాసార్లు వీడియోస్లో నేను పొటాటో పీల్స్తో ఫెర్టిలైజర్ చేసి ఇచ్చేదాన్ని. ఇప్పుడు మొత్తం ఈ పొటాటో అంతా ఉపయోగించి ఫెర్టిలైజర్ చేసి ఇద్దాం. ఒక పొటాటో తీసుకోండి. దీన్ని మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. పొటాటోలో పొటాషియం, ఫాస్ఫరస్, మెగ్నీషియం, ఐరన్ ఉంటాయి. ఈ పొటాటోతో చేసిన ఫెర్టిలైజర్ ఇచ్చామంటే ఆకులు పాలిపోవు, పసుపు రంగులోకి మారవు. ఇందులో కాల్షియం కూడా ఉంటుంది. ముక్కలుగా కట్ చేశాక ఇందులో ఒక వెల్లుల్లి రెబ్బ వేసి మిక్సీలో పేస్ట్ లాగా చేయండి. వెల్లుల్లి కూడా మంచి ఫెర్టిలైజర్ మొక్కలకు. వెల్లుల్లిలో పొటాషియం, ఫాస్ఫరస్, సల్ఫర్ ఉంటాయి. ఇలా పేస్ట్ లాగా చేశాక ఒక గిన్నెలో వేసి ఒక లీటర్ వాటర్ వేసి బాగా కలిపి ఒక గంట పాటు ఈ వాటర్ని పక్కన పెట్టేయండి. గంట సేపు ఉంచితే చాలండి.
గంట తర్వాత ఈ లిక్విడ్ని ఫిల్టర్ చేసి తీసుకోవాలి. ఈ సాలిడ్ పార్ట్తో మనకి ఏమీ యూజ్ లేదు, కేవలం ఫిల్టర్ చేశాక వచ్చిన లిక్విడ్ని వాడాలి. ఈ లిక్విడ్ని మనం డైరెక్ట్గా మొక్కలకి ఇవ్వకూడదు. ఒక లీటర్ ఫెర్టిలైజర్లో నేను అర లీటర్ ఫెర్టిలైజర్ తీసుకున్నాను. మొత్తం ఒక లీటర్ ఫెర్టిలైజర్ ఫామ్ అయింది కదా, అందులో నేను అర లీటర్ ఫెర్టిలైజర్ తీసుకున్నాను. దీన్ని వన్ is to five రేషియోలో డైల్యూట్ చేయాలి. ఒక వంతు ఫెర్టిలైజర్కి ఐదు వంతులు నార్మల్ వాటర్ కలిపి డైల్యూట్ చేసి అప్పుడు మనం మొక్కలకి ఇవ్వాలి. డైల్యూట్ చేయకుండా మాత్రం మొక్కలకి ఇవ్వకండి. ఇరవై రోజులకు ఒకసారి ఈ ఫెర్టిలైజర్ ఇస్తే మంచిది. కుండీలో మనం ఫెర్టిలైజర్ ఇవ్వగానే ఇలా వెంటనే లోపలికి పీల్చేసుకుంటుంది. మనం మట్టిని బాగా వెల్ డ్రైన్డ్గా కలుపుకుంటే వాటర్ పైన నిలిచిపోకుండా వెంటనే డ్రైన్ అవుతాయి. వాటర్ కుండీలో ఎక్కువసేపు నిలువ ఉంటే మొక్కకు ఫంగస్ అటాక్ అవ్వచ్చు. కాబట్టి సాయిల్ మిక్స్ మీరు మంచిది వెల్ డ్రైన్ సాయిల్ వాడండి. ఈ ఫెర్టిలైజర్ మీరు మందారం, మల్లె అన్ని పువ్వుల మొక్కలకి ఇవ్వచ్చు. Okay friends, that's all for today. Video మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.